విద్యార్థి సంఘ నాయకులకు, కుల సంఘ నాయకులకు, జిల్లా సాధన మన నూర్ అహ్మద్ గారికి, అలాగే విలేకరులకు అందరికీ నమస్కారం. అందరికీ మనసులో జిల్లా కావాలని ఉంది. ఆ విప్లవాన్ని బయటికి తీసుకురావాలా. ఇక్కడ లోపల ఉంటే అది విప్లవం రాదు. అది దాన్ని బయటికి తీసుకురావాలి. బయటికి తీసుకురావాలంటే అంచెలు అంచెలుగా మనం ఒక ప్లానింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మన ఆదోని ఎందుకు ఎంత వెనకబడిందంటే, ఒకప్పుడు మనం బళ్ళారి జిల్లాలో ఉన్నాము. బళ్ళారి జిల్లాలో ఉన్నప్పుడు అక్కడ డెవలప్ అయింది, ఆదోని కాదు. సమైక్య ఆంధ్ర వచ్చినప్పుడు కర్నూలు జిల్లాలో పోయినాము, ఆ కర్నూలు డెవలప్ అయ్యింది. తర్వాత మళ్ళా జగన్ గారు వచ్చి ఈ ఇరవై ఆరు జిల్లాలు చేసినప్పుడు కర్నూలు జిల్లా సపరేట్ చేసినారు. కానీ ఆదోని గురించి అప్పుడు కూడా ఉండింది ఉద్యమము, కానీ ఆలోచించలే. ఈరోజు నిజంగా చెప్పాలంటే మన పిల్లలు కోచ్గిలో పోండి, ఎడ్యుకేషన్ ముప్పై శాతం కూడా లేదు చదువుకునే వాళ్ళు. ఈరోజు రాష్ట్రంలో పూర్తి వెనుకబడిన జిల్లాలో పూర్తి వెనుకబడిన ఎడ్యుకేషన్ ప్రాంతం యాది అంటే ఆదోని డివిజన్. వాస్తవంగా ఇది చాలామందికి తెలియదు, ఇది పిల్లలకు తెలుసు, అందరికంటే ఎక్కువ ఇది. తర్వాత వలసలు ఎక్కువ. నిన్ననే వలస పోయినారు కపటి గ్రామస్తులు, అక్కడ పోయి ఇద్దరు చనిపోవడం జరిగింది. ఎంత బాధాకర విషయం. గతంలో కూడా పెద్ద తుమ్మలంలో కూడా ఎక్కడో గుంటూరు పోయి వచ్చేటప్పుడు కన్ను ఎక్కడో యాక్సిడెంట్ అయ్యి అక్కడ ఒకటి చనిపోవడం జరిగింది. ఒక ఒక లేడీకి అయితే బెడ్ రీడ్ ఇంతవరకు లే లేవడానికి కాదు, ఆపరేషన్ చేసుకోవడానికి ఒకటిన్నర లక్ష ఖర్చు అయింది. ఆ రోజు మన మన పార్టీ కూడా కొంచెం ఇచ్చినాం కనుకోండి, కానీ ప్రజలు అంతా కలెక్షన్ చేసి ఇచ్చినారు ఆ రోజు. సో ఆమెకు ఆపరేషన్ కోసం నేను కర్నూలుకు పోయి ఆపరేషన్ కూడా డాక్టర్తో మాట్లాడి చేయించాం. ఇవన్నీ జరిగిన మనకు ఉన్నాయి మన కర్మ. మన ఆదోని ఒకప్పుడు ఆదోని అంటే ఫేమస్. వాళ్ళ నాయన ఉన్నప్పటి నుంచి నాకు బాగా పరిచయము. వాళ్ళంటే వాళ్ళ కుటుంబంలో నాకు మొదటి నుంచి ప్రేమ ఎక్కువ, నాకు కూడా వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ. వాళ్ళ వాళ్ళ నాయన నాకు ఇంతకుముందు రాయలసీమ మిల్లో ఉన్నప్పుడు, ఖతీబ్ సాబ్ కూడా మసీదుకి పెద్ద మనిషి ఉన్నప్పటి నుంచి పరిచయం. అయితే మనం ఆలోచన చేసాం, ఇప్పుడు మూడు మిల్లులు మనకి ఆదోనిలో ఉండిందా? ఈరోజు మిల్లులు ఎందుకు బంద్ అయినాయి?
అలాగే కేంద్రం నుంచి వచ్చే ఇన్స్టిట్యూట్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ జిల్లాకి ఇస్తారు. జిల్లాకి ఇస్తే కర్నూలుకి ఇస్తారు కానీ ఆదోనికి ఇస్తారా? ఆదోనికి ఇన్స్టిట్యూట్ రాదు. నేను చదువుకునేటప్పుడు అదే కాలేజీ, ఇప్పుడు నాకు డెబ్బై మూడు సంవత్సరాలు వస్తే కూడా అదే కాలేజీ. కొత్త కాలేజీ ఏమి వచ్చింది ఏం లేదు, ఒక ఏది ఇన్స్టిట్యూట్ రాలే. వాస్తవమైన విషయం ఇది. ఏమే ఈ రకంగా మనము చాలా కోల్పోయినాం. ఇప్పుడు మేము కోల్పోదలుచుకోలే. మన యువత కోసం, రాబోయే భవిష్యత్తు కోసం మనం మేలుకోవాలి. మనం మేలుకుంటేనే మనకి జిల్లా సాధన వస్తుంది. మనము ఇలాగే నిద్రావస్థలో ఉంటే ఇది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు రాజకీయ నాయకులు ఏం చేస్తారు? మదనపల్లిలో మాట ఇచ్చినా అంటే అది జిల్లా చేసినారు. అంటే ఒక రాజకీయ నాయకుడు మాట ఇస్తే జిల్లా అయిపోయింది. ఒక బంధువు, ముఖ్యమంత్రి గారి బంధువు, హిందూపురం ఆయన ఆయన బంధువు కనుక అది జిల్లా అయిపోయింది. ఇట్లా చేసుకుంటూ కూర్చుంటే జిల్లా జిల్లాదే ఏమన్నా? అదే ఎడ్యుకేషన్ పాయింట్కి ఎంత వెనకబడి ఉన్నారు.